ఓం శక్తి. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. హిందూ సనాతన ధర్మంలో ఆధ్యాత్మిక చింతనిచ్చినటువంటి ఎందరో గురువులు, ఋషులు పరంపర, గురు పరంపర. అందులో మన గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారి కరచరణములతో నమస్కరిస్తూ అమ్మవారు హ్రీంకారాసన గర్భతానలశికాం క్లీం సౌహా క్లీం కళాం బిభ్రతిం సవర్ణాం భరదారిణీం వరసుధా దౌత్యా త్రినోత్రజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరం షడ్భూషితముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి. తల్లి కరచరణములకు ఒక్కసారి నమస్కరిస్తూ త్రినాథ్ గురూజీ గారు రచించినటువంటి అమృత గీతముల నుంచి ఒక గీతము, చిన్ని చిన్ని పదాలమ్మ అన్న ట్రై చేయండి. మనం ఇంకొక రెండు సత్సంగాలతో అమ్మవారి యొక్క కథ ముగింపు అయిపోతుందమ్మా. ఇవాళ శంకరులకి అమ్మవారికి మధ్య ఏం జరిగింది? వచ్చే వారం పరమేశ్వరుడు తీర్పు కోసం బయలుదేరి వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది? లఘువుగా శివతాండవం చేసుకుందాం ఆ రోజుని. ఆ పైవారం పాండ్యరాజుకి అమ్మవారు దర్శనం ఇవ్వడంతో కథ ముగింపు అవుతుందమ్మా. ఆ ఆఖరు వారం అమ్మవారి ప్రసాదాలకి అయ్యేటువంటి ఖర్చు అంతా నేనే ఇస్తాను. 5 రకాలైన ప్రసాదాలు లఘువుగా మనం ఏర్పాటు చేసుకుందాం అమ్మవారికి. తర్వాత మనం ఏ కార్యక్రమానికి వెళదామో ఆలోచిద్దాం. శ్రీ ఆదిపరాశక్తికి. చిన్ని చిన్ని పదాలమ్మా. ఈశ్వరి శంకరి ఓ పరమేశ్వరి అంబా జగదంబా.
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 ఆర్తితో నిన్ను పిలుచుచుంటిని కదలి రావమ్మా.
ఆర్తితో నిన్ను ఉంటిని కదలి రావమ్మా.
నీవు కదలి రావమ్మా.
నీవు కదలి రావమ్మా.
తలతల మెరిసే నవరత్న పీఠము అమర్చగలేనమ్మా.
తళతళ మెరిసే నవరత్ని పీఠము అమర్చగలేనమ్మా.
నేను అమర్చగలేనమ్మా.
నేను అమర్చగలేనమ్మా.
విలవిలలాడే దీనుని హృదయం ఆసనంబు అమ్మా.
విలవిలలాడే దీనుని హృదయము ఆసనంబు అమ్మా.
ఎందుకంటే అమ్మా, జగన్మాతకి మహా ఆడంబరాలతో కూడినటువంటివి మనం చేయలేకపోవచ్చు. అమ్మవారికి ఆడంబరాలతో కూడినటువంటి చాలా ఇష్టం, కానీ మనం చేయలేకపోవచ్చు. కానీ అమ్మవారికి మనం ఇవ్వగలిగేది ఏదైనా ఉంది అంటే మన దగ్గర ఉన్నటువంటి మనసు మాత్రమే. చివరిగా క్షీరఘృతాదులు పంచామృతములు ఉంచగలేనమ్మా.
క్షీరదాదులు పంచామృతములు ఉంచగలేనమ్మా.
పంచామృతములు ఉంచగలేనమ్మా. నేను ఉంచగలేనమ్మా.
నేను ఉంచగలేనమ్మా.
నేను ఉంచగలేనమ్మా.
వేదన చెందు నా హృదయ తాపమే పంచామృతమమ్మా.
వేదన చెంది నా హృదయంబు
పంచామృతమమ్మా. ఎందుకంటే అమ్మా, మరి అమ్మవారికి మనం ఏమి ఇవ్వలేము. హృదయాన్ని ఇద్దామంటే హృదయంలో అనేకమైన వేదనలు. ఎవరి హృదయాలు ప్రశాంతంగా ఉన్నాయి చెప్పండి అమ్మా. ఏదో వచ్చి ఒక గంట కూర్చున్నారు కానీ ప్రతి ఒక్క హృదయంలోనూ ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆలోచనే. అవి లేకపోతే అదృష్టవంతులమే కదండి. అందుకని నేనేమి ఇవ్వగలుగుతున్నాను? నిజమే, నా హృదయం కూడా చాలా వేదనతో ఉంది. వయసా అయిపోతుంది, బాధ్యత ఒకటి ఉండిపోయింది. మరి అలాగే అమ్మవారి యొక్క సేవ ప్రారంభించినప్పుడు అమ్మా, మరి నా భార్యకు ఒంట్లో బాగోకపోతే ఆవిడ అక్కడ బాధలో ఉన్నా ఇక్కడ నవరాత్రులు చేసాం. ఎంత కష్టం చెప్పండి. ఆవిడ క్యాన్సర్ వచ్చి మెడ్రాస్లో ఉంది, నేను ఇక్కడ నవరాత్రులు చేసాం. అది చిన్న వయసులోనే ఆవిడ గర్భసంచి క్యాన్సర్ వచ్చింది. అయినా చూసారా, అమ్మని విడిచిపెట్టకూడదని, ఆవిడ దయ కావాలని. అందుకనే అమ్మవారు ఏమి చెయ్యలేదని మనం అనుకుంటాం, కానీ కొన్ని విషయాలు చెప్పడానికి మనం సిగ్గుపడతాం. థర్డ్ స్టేజ్లో క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఎవరు బతకరమ్మా. థర్డ్ స్టేజ్లో క్యాన్సర్ ఎవరికి ఐడెంటిఫై అయినా బతకరు. మరి మా ఆవిడ బతికింది. ఎలా బతికిందండి? ఆవిడ ఇచ్చింది. ఎందుకని మరి కర్మను మనం అనుభవించాలి, తప్పదు.
మరి ఆవిడకి అప్పటికే గర్భసంచి తీసేశారు. తీసేసినా కూడా అదే స్పాట్లో క్యాన్సర్ డిక్లేర్. అది కూడా ఎక్కడ? థర్డ్ స్టేజ్లో. చూసారా? మరి అమ్మగా ఇవ్వగలదా అంటే కొన్ని ఇవ్వగలదు, ఇవ్వలేదా అంటే కొన్ని ఇవ్వలేదు. ఆ కొన్ని ఇచ్చే వరకు మాత్రం ఖచ్చితంగా మనం అమ్మ పాదాన్ని నమ్మి పట్టుకొని ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి. ఉండాలి.
అమ్మ ఒక ముగ్గురు వ్యక్తులటమ్మా మన గోదావరిలో ప్రయాణం మొదలుపెట్టారు, ఏదో ఒక యాత్ర చూద్దామని చెప్పి. కాబట్టి అలా వెళుతున్నారు. అనుకోకుండా మయాన్ని ఒక ఉపద్రవం వచ్చింది. ఉపద్రవం వచ్చినప్పుడు వెంటనే ఆ ముస్లిం సంబంధించి ఆయన అల్లా బాబా నన్ను రక్షించు అనగానే ఆయన వచ్చి రక్షణ తీసుకెళ్ళిపోయాడు, గొడవ లేదు. ఇంకొక ఆయన్ని ఏసయ్య తండ్రి రక్షించనగానే ఆయన వచ్చాడు, తీసుకెళ్ళిపోయాడు, గొడవ లేదు. మన అర్హత ఉన్నాడు మయాన్ని. ఇంతకాలం అమ్మవారిని నమ్మాడు, అమ్మా నన్ను తీసుకెళ్ళు, అమ్మా నన్ను తీసుకెళ్ళు, అమ్మా నన్ను తీసుకెళ్ళు అంటున్నాడు. అమ్మ బయలుదేరింది విజయవాడ నుంచి. ఈవిడ ఎంతకీ రావట్లేదని చెప్పేసి వెంకన్న బాబు నన్ను తీసుకెళ్ళు, వెంకన్న బాబు నన్ను తీసుకెళ్ళి అంటున్నాడట. అక్కడ దాకా వచ్చిన అమ్మవారు ఇంకెందుకులే వెంకన్న బాబు పిలిచాడు కదా, నా డ్యూటీ ఏముందని చెప్పి ఆవిడ వెనక్కి వెళ్ళిపోయింది. పోనీ వెంకన్న బాబు తీసుకెళ్ళి, వెంకన్న బాబు తీసుకెళ్ళి అనేటువంటి వాడు అప్పుడు దాకా అర్హత ఉన్నాడా? ఈ మయాన్ని కృష్ణుడు బాగా ఫేమస్ అని చెప్పేసి కృష్ణానంద రక్షించు, కృష్ణానంద రక్షించు అంటున్నాడు. అక్కడ దాకా వచ్చిన వెంకన్న బాబు నాకు కూడా ఏముందలే, కృష్ణుడు అడిగాడు కదా అని ఆయన వెళ్ళిపోయాడు. చూసారా? పోనీ ఆ కృష్ణుడన్నా పూర్తిగా నమ్మాడా? మళ్ళీ ఈ కలియుగంలో లేటెస్ట్గా షిరిడి సాయి ఉన్నాడు కాబట్టి షిరిడి సాయి నన్ను కాపాడు, షిరిడి సాయి కాపాడు అన్నాడు. ఆయన రాబోయాడు, మళ్ళీ దత్తాత్రేయ కాపాడు అన్నాడు. చూసారా? అందుకే నేను చెప్పేది ఏంటంటే నమ్మకము విశ్వాసము ఎప్పుడు ఒకదాని మీద ఉండాలమ్మా, కోల్పోకూడదు. ఈ దేవుడు చెయ్యలేనిది ఆ దేవుడు చేయలేడు, ఆ దేవుడు చేయలేనిది ఈ దేవుడు చేయలేడు. ఇది యథార్థమైన విషయం. అయితే ఇంతమంది హిందూ సనాతన ధర్మంలో ఉన్నారు, మరి వీళ్ళందరినీ వదిలేయమంటారా అని మీరు అన్నారనుకోండి, వదలొద్దు. అందరికీ నమస్కారం పెట్టండి. ఎవరైతే మీ హృదయంలో కూర్చుని పెట్టుకున్నారో ఆవిడ తర్వాతే వీళ్ళందరినీ చూడాలి. ఎవరిని వదలమని నేను అంటానులే. అందుకే విశ్వాసము నమ్మకము అంత గట్టిగా ఉండాలి. విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనం కోల్పోవడానికి వీలు లేదు. అందుకనే అక్కడికిక్కడికే పరిగెట్టేయకండి, పరిగెట్టేయకండి అని ఎందుకంటానంటే, ఏదైతే మనం నమ్మామో ఆ తల్లి ఖచ్చితంగా చేయగలదు. ఈవిడ చేయలేనిది ఇంకొకళ్ళు జరగని పని.
కాబట్టి నమ్మకము అంత బలంగా ఉండాలి అని మీకు తెలియజేసుకుంటూ విశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకూడదు. నమ్మిన మంత్రాన్ని, నమ్మిన దేవుణ్ణి, నమ్మిన గురువుని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు అని మీకు తెలియజేసుకుంటూ చివరిగా అమ్మవారి కథలోకి వెళ్లే ముందు మన వారు ఏం చెప్పుకున్నాం? శంకరులకి అమ్మవారికి మయాన్ని ఆట అయిపోయింది. ఆట అయిపోయిన తర్వాత అమ్మవారు, నాయనా నేనే నెగ్గాను కదా, మరి ఈసారి నా సంహార కార్యక్రమం నేను చేసుకోవచ్చా అని అమ్మవారు శంకరులు అడిగింది. అప్పుడు శంకరులు ఏమన్నారు? అవునమ్మా, వాస్తవానికి నువ్వు నెగ్గినప్పటికీ కూడా సంఖ్యాశాస్త్ర పరంగా, అక్షరశాస్త్ర పరంగా, మంత్రశాస్త్ర పరంగా నేనే నెగ్గాను అని శంకరులు అన్నారు. అదేంటి నాయన అని అడిగినప్పుడు ఒక్కసారి చూడమంటాడు. చూసినప్పుడు కింద ఏముందండి? అద్భుతమైనటువంటి శ్రీచక్రం. ఈ ఆట ఆడుతూ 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 అదిగో త్రైలోక్య మోహన చక్రం అంటే స్టార్టింగు, తర్వాత సర్వశాపరిపూర్వక చక్రము, సర్వ సంక్షోభిణి చక్రము, సర్వార్థ సౌభాగ్యదాయక చక్రము, సర్వరక్షాకర చక్రము, సర్వార్థ సాధక చక్రము, సర్వరోగ హర చక్రము, సర్వసిద్ధి ప్రద చక్రము, తర్వాత సర్వానందమయ చక్రము. శ్రీచక్రము నేను ఎప్పుడు నిత్యం పూజించుకునేది వచ్చే వారం తెస్తాను. కథ ముగింపు చాలా వరకు వచ్చే వారం అయిపోద్ది. ఆ శ్రీచక్రం అంటే అమ్మవారికి ఎందుకు ప్రాణమో, అందులో ఏమి ఉన్నాయో చూడండి. ఇప్పుడు శంకరులు ఈ శ్రీచక్రాన్ని మనం అన్నాం కదా, బీజములు లేనటువంటి శక్తుల్ని శ్రీచక్రములో శంకరులు నిక్షిప్తం చేశాడు. అమ్మవారు అలా చూస్తుంటులోకి కింద అద్భుతమైనటువంటి తల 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 తలలాడేటువంటి శ్రీచక్రము మిలమిలా మెరిసిపోతూ ఉంటే బైందవ స్థానం, బిందు స్థానంలో అమ్మవారు కొలువైపోయి ఉంది. అప్పుడు శంకరులు చెప్తున్నారు, అమ్మా చూడు తల్లి అని చెప్పేశాటండి. ఈ శ్రీచక్రంలో ఉండేటువంటి అనేక వృత్తములు, అనేక కోణములు, అనేక రేఖలు, అనేక నాగస్త్రాలు, వర్ణస్త్రాలు ఇవన్నీ కూడుకున్నటువంటి ప్రతి స్థానంలోనూ కూడా శంకరుడు అద్భుతమైనటువంటి శక్తిని నిక్షిప్తం చేసేశాడు. అమ్మవారికి తెలియకుండా అమ్మవారిని మాటల్లో పెట్టేశాడు. లలితా సహస్రనామ మాటల్లో అమ్మవారిని పెట్టేసి అమ్మవారి దృష్టి ఒక్కసారి ఇలా కిందకు చూడకుండా చేసే శంకరుడు. అదిగో ఈ శ్రీచక్రంలో ఏం పెట్టాడో చూడండి శంకరుడు. ఒక చక్రంలో ఉన్నట్టండి పృథ్వీశక్తి, చంద్ర కళాత్మక శక్తి, అష్టమూర్తులు, చతుర్దశ భువనములు, దశ కళాత్మిక దశావతారాలు, అష్టమూర్తులు, త్రిగుణములు, ఈక్షతి అనేటువంటి సర్వశక్తుల యొక్క సారాన్ని ఈ శ్రీచక్రంలో అనేక కోణాల్లో నిక్షిప్తం చేసుకుంటూ వచ్చేస్తున్నాడు అన్నమాట. నిక్షిప్తం అంటే ఏంటి?
భూమిలో ఒక వస్తువును మనం పాతి పెట్టామనుకోండి, నిక్షిప్తం చేయడం అవుతుంది. అక్కడి నుంచి దాని యొక్క పవర్ మనకు వస్తుంది. అదే మనం గృహప్రవేశం చేసుకున్నాం అనుకోండి, ఈశాన్యం మూల అనేక రకమైనటువంటి యంత్రాలు వేస్తాం. ఎందుకని? ఆ గృహానికి ఈ విశ్వములో ఉండేటువంటి, ఈ గెలాక్సీలో ఉండేటువంటి కొన్ని శక్తులని ఆ ఈశాన్యం మూల మనం వేసినటువంటి యంత్రముల యొక్క పవర్ లాగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ యంత్రముల యొక్క పవర్ లాగుతూ ఉంటుందో ఆ శంకుస్థాపన టైంలో ఆ శక్తి అంతా కూడా ఆ గృహానికి ఒక విద్యుత్తు వలయములా పనిచేస్తుంది. అందుకనే ఒక శంకుస్థాపన జరిగేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కొన్ని రాగి రేకులు లేదా రాగి నాణ్యాలు ఇవన్నీ కూడా కొంత వేయండి అమ్మా అని అందరికీ ఇచ్చి యాంచడంలో ఉండేటువంటి పరమార్థం అన్నమాట. అందుకే శంకరులు చూడండి, ఇక రెండవ చక్రములో ముక్తి మాణిక్యము, శరత్చంద్ర, దాడిమి కుసుమ, సింధూరము, పద్మరాగము, సూర్య చంద్ర సహస్ర కాంతులు నిక్షిప్తము చేశాడు ఆయన. చూసారా, ఒక సూర్యకాంతే మనము తట్టుకోవడం కష్టం. అలాంటి సహస్ర అంటే 1000 సూర్యులలో ఉండేటువంటి శక్తి ఎంతైతే ఉంటుందో అలాంటి శక్తిని తీసుకొచ్చి ఆ శ్రీచక్రంలో అనేక కోణాల్లో నిక్షిప్తము చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇగో తర్వాత ఏం చేశాడో చూడండి. కాహాది విద్యలు, షోడశాక్షరి మంత్రాలు, ఆ నుండి జా వరకు, పా నుండి మా వరకు, టా నుండి నా వరకు, కా నుండి ఇన్యా వరకు, యా నుండి హా వరకు, అం అహా వరకు ఈ అక్షరములను తీసుకుని ఆ ఒక్కొక్క అక్షరమునికి బీజము కానటువంటి శక్తిని అక్షరానికి ఇచ్చి ఈ అక్షరాలన్నింటినీ కూడా ఆ శ్రీచక్రములో నిక్షిప్తము చేస్తున్నాడు. అందుకే మొన్న చెప్పాను, అనేక యంత్రములు ఉగ్ర సంబంధమైన యంత్రాలుగా ఉంటాయి. అందులో అనేకమైనటువంటి ఉగ్ర బీజాలైనటువంటి యంత్రాలు ఉంటాయి. అమ్మవారి శక్తుల్లో ఒకానొక సమయంలో కొన్ని ఉగ్రమైనటువంటి శక్తులు బయటకు వచ్చేవన్నీ అవన్నీ రౌద్రంగానే ఉంటాయి. కానీ ఒక్క శ్రీచక్రము మాత్రమే పరమశాంతంగా ఉంటుంది. ఎందుకంటే శంకరులు అలా మలిచారు. ఇప్పుడు మనకు విద్య ఉందనుకోండి, ఆలు అనేటువంటి ఆ నుండి ఏరాళవా ఆ అక్కడ వరకు అక్షరాలే లేకపోతే చదువే లేదు. ఒక ఇంటికి పునాది ఎంతో ఈ ఆలు ఈలు అనేటువంటి పదాలు అంటారు. ఆ పదాలతోనే కదండి అనేక రకమైనటువంటి కీర్తనలు, అనేక రకమైనటువంటి స్తోత్రాలు, ఈ వేదాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ మొదటి అక్షరాల నుంచి వచ్చింది. పోనీ అదే ఇంగ్లీష్ తీసుకోండి, ఏ నుంచి జెడ్ వరకు అక్షరాలు ఉండడం వల్ల కదా అనేకమైనటువంటి ఈ పదాలన్నీ వస్తున్నవి. ఏదైనా సరే ఇది ఫౌండేషన్ లాంటిది అన్నమాట ఈ అక్షరాలు. ఈ రోజున అక్షరాలు మర్చిపోవాలని అనుకోండి, అలాంటి అక్షర శక్తులన్నీ కూడా త్రికోణంలో ఒక్కొక్క పాయింట్లోనూ కూడా శంకరులు మళ్ళా నిక్షిప్తం చేస్తున్నారు. చూడండి, మళ్ళా ప్రకట యోగిని, గుప్త యోగిని, సంప్రదాయ యోగిని, నిగర్భ రహస్య కేచరి, అతి పరాపర అనేటువంటి యోగిని శక్తుల యొక్క శక్తిని తీసి చూసారా. ఒక యోగిని మనం పూజించడం కష్టం. తంత్ర విద్యల్లో పూజిస్తారు ఒక్కొక్క దాన్ని నెరవేర్చుకోవడం కోసం, అవి అమ్మవారి శక్తులే. మరి అలాంటి యోగిని శక్తుల్ని శ్రీచక్రములో పెట్టేస్తే ఎలాగా? అందుకని శంకరులు ఏం చేశారు, వాటిల్లో ఉండేటువంటి శక్తిని ఈ శ్రీచక్రములో నిక్షిప్తము చేశారు. అంతేకాకుండా అమ్మ సర్వ సంక్షోభిని, సర్వ విద్రాని, సర్వావర్షిణి, సర్వవశంకరి, సర్వ సర్వోప సర్వ సర్వయోని అనేటువంటి ముద్రలను, ముద్రా శక్తులను నిక్షిప్తము చేశాడు. ఇప్పుడు ఈ ముద్రాశక్తులు అంటే ఏమిటనుకుంటున్నారు? ఈ దేవతలందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ముద్రాశక్తిని ప్రదర్శిస్తూ మనకి అభయాన్ని ఇస్తారు. అయ్యప్ప స్వామి ఉన్నాడు అనుకో, అర్హరా ఎలా కూర్చుంటాడు అర్హరాయన?
చిన్ముద్రధారి ఉంటారు.
చిన్ముద్రధారి. అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళారనుకోండి, చూసారా స్వామివారి యొక్క విగ్రహాన్ని చూసారనుకోండి, అయ్యప్ప స్వామి ఏం చెప్తున్నాడంటే, ఒరే 30 సార్లు మాలలు వేసారా, 40 సార్లు మాలలు వేసారా, 18 సార్లు మాలలు వేసారా, కాదురా బాబా, అసలు నేనే ఒక లెసన్ మీకు ఇస్తున్నాను అని ఆయన ఒక ముద్రలో కూర్చుంటాడు. ఆయన కూర్చున్న ముద్ర ఏంటి? ఒక హస్తం ఇలా ఉంటుంది, ఒక హస్తం ఇలాగ కిందకు ఉంటుంది, రెండు కాళ్ళ మీద దొంతులుగా కూర్చుని ఉంటాడు, ఇలా ఉంటుంది. ఇది ఒక ముద్ర. ఈ ముద్రని చిన్ముద్ర ముద్ర అంటారు. ఈ ముద్ర ఇలాగంటేనే ఎవరైతే స్వామి భక్తులు ఉంటారో ఈ ముద్రలోంచి పవరంతా బయటకు వచ్చి తన భక్తుడికి చేరుతుంది. కానీ అయ్యప్ప స్వామి వారు చెప్పేటువంటి ఈ ముద్రలో ఉన్నది ఏంటిది? త్రిగుణాలు. మనిషికి మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఎవరైనా సరే మళ్ళీ వీటి కోసం మనం తత్వంలో మాట్లాడుకుందాం. మనిషి అన్నటువంటి వాడు ఈ మూడు గుణాలను జయించగలగాలి. ఈ మూడు గుణాలని జయించగలేకపోతే ఏదైనా నాగిరెడ్డి నువ్వు తిట్టి తిట్టావనుకోండి లేచి వెళ్ళిపోతాడు. అంటే ఈ మూడు గుణాల్లో ఏదో ఒక గుణం అతని దగ్గర బలంగా ఉంది. ఈ మూడు గుణాలని జయించి జీవాత్మని పరమాత్మలో కలిపి ఈ చెయ్యి కింద జీవిస్తున్నాడంటే నా పాదాలను ఆశ్రయించరా, అప్పుడు కనపడుతుంది నాలో ఉన్న శక్తి అనేటువంటిది. అందుకే ఈ జీవాత్మ ఎప్పుడూ కూడా ఈ త్రిగుణాలకి ఫ్రెండ్షిప్ అయిపోతే వాళ్ళ జీవితము అధోగతి అయిపోతుంది. ఎప్పుడైనా సరే పరమాత్మ ఎప్పుడూ కూడా సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు. పరమాత్మకి ఏమి గుణాలు, రాగ ద్వేషాలు, ఈర్ష్యలు ఉండవు. ఉండి అన్నీ కూడా ఈ జీవాత్మకే ఉంటాయి. అందుకే ఈ జీవాత్మ ఈ త్రిగుణాలతో కానీ ఫ్రెండ్షిప్ చేసిందా వాడి జీవితము అధోగతి అయిపోతుంది. అందుకే ఈ జీవాత్మని పరమాత్మను కలపనాక ట్రై చేయి. ఇలా నువ్వు కలపాలంటే ఈ మూడు గుణాలను దాటాలి అని మనకి అయ్యప్ప స్వామి వారు తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి దేవుడు, అదే వెంకన్న బాబు ఉన్నాడు అనుకోండి, కలియుగంలో మన లేటెస్ట్ దేవుడు, ఆయన ఎలా ఉంటాడు? ఆయనది అభయముద్ర. ఆయన ఎలా ఉంటారు? ఒక చెయ్యి ఇలా ఉంటుంది, ఒక చెయ్యి ఇలా కిందకు ఉంటుంది. అయ్యప్ప స్వామి ఇలా పెట్టాడు, వెంకన్న బాబు ఎలా పెడతారు కావాలంటే చూడండి. ఇది అభయముద్ర. ఆయన ఏం చెప్తున్నాడు? ఒరే, నా దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారని కాదురా, నా పాదాలను ఆశ్రయించు. ఈ చేతులు ఆయన చూపించేటువంటిది స్వామి యొక్క పాదాలు చూపిస్తున్నాడు. నీవు నా పాదాలను కానీ నువ్వు ఆశ్రయించినట్లయితే, నేను నమ్మితే, త్రికరణ శుద్ధిగా నా పాదాలను పట్టుకున్నావని నమ్మకము నాకు కలిగితే సెకండ్ అప్పుడు నీకు అభయం ఇస్తాను. అంటే మన బాధ్యతలన్నీ ఆయన తీసుకుంటాడు. వీటిని ముద్రాశక్తులు అంటారు. ఇలాగ అనేక రకమైనటువంటి ఒక్క దేవుడే ఇంత శక్తి ఇస్తున్నప్పుడు ఒక అమ్మవారు ఒక ముద్రలో ఉంటుంది. కాబట్టి అనేకమైనటువంటి ముద్రాశక్తుల్లో ఉండేటువంటి శక్తుల్ని శంకరుడు ఈ శ్రీచక్రములో బంధించేశారు. ఇంకా ఏం చేశారో చూడండి. శృంగార, వీర, కరుణ, భయానక, రౌద్ర, బీభత్స, హాస్య, సిద్ధాంత, అద్భుత, శాంతి ముద్రలు. ఇవి ముద్రలే. ఈ ముద్రలు ఎక్కడ ఉంటాయి? నాట్యంలో ఉంటాయి. ఈ ముద్రలు నాట్యములో ఉంటాయి. చూడండి, అమ్మవారు ఆనంద తాండవంతో నాట్యం చేస్తుంది అనుకోండి, ఆనందమైనటువంటి ముఖం పెట్టి తాండవం చేస్తూ ఉంటే చేతులు కదుపుతూ ఉంటారు. అంటే ఆవిడ ముఖం నిండా కూడా ఆనందదాయకమైనటువంటిదే. కానీ ఒకరిని చంపాలనుకోండి, అమ్మవారు భయానకమైనటువంటి ముద్ర ప్రదర్శిస్తుంది. అలాగే నాట్యంలో అనేక రకాల భయానకం. చూసారా, అమ్మవారు మారిపోయిందా లేదా? అప్పుడే ఈశ్వరునితో ఉన్నప్పుడు శాంతిగా ఉన్నది. అదే రాక్షసుని చంపేటప్పటికీ భయానకమైనటువంటి ముద్ర. ఎందుకని ఒక రాక్షసుని చంపేటప్పుడు ఈవిడ నవ్వుతా కూర్చుని శాంతి ముద్ర పెట్టింది అనుకోండి, ఆడెక్కడో ఓడుతాడు. అందుకని పడకుండా ఉండాలంటే అమ్మవారి యొక్క ముద్రను మార్చాలి. అందుకే భయంకరమైన ముద్రలు. అలాంటి ముద్రాశక్తులన్నింటినీ కూడా శంకరులు ఈ శ్రీచక్రములో బంధించారు. ఇప్పుడు చెప్తున్నారు, అమ్మవారికి చెప్తున్నాడు శంకరులు, అమ్మ ఇదిగో నేను ఇలా చేశాను, ఇలా చేశాను, ఈ కోణములో ఇలా చేశాను, ఈ కోణములో ఇలా చేశాను, ఈ చక్రములో ఇలా చేశాను. అమ్మవారికి చెప్తా ఉన్నారు. అదిగో చెప్తున్నాడు ఆఖరికి, అమ్మ 44 కోణాలతో 9 చక్రాలతో, వృత్తాలతో, అష్టదళములతో, నాగస్ర దళములతో, నవావరణ సైతముగా, నవావరణ పూజాహితముగా, నవావరణ శక్తి దేవతల సహితముగా భూపురము నుండి అంటే కింద నుంచి బిందుస్థానము త్రికోణం వరకు బైందవ స్థానములో నీవు బైందవ వాసనగా నిలిచావు తల్లి అని శంకరులు ఒక్క క్షణం ఆగాడు. అమ్మవారు ఇలా చూసుకుంటుంది, ఆమె ఆశ్చర్యపోతుంది, ఆమెకి ఏమీ అర్థం కావటం లే. ఓటమా, అపజయమా, విజయమా, అపజయమా, ఏంటి కుర్రవాడు నన్ను ఇంత మాయ చేసేసాడు అనుకుంటుంది అన్నమాట. అప్పుడు చెప్పాడట, అమ్మా నీ శక్తి యంత్రాలలో ఉండేటువంటి సర్వ ఉగ్ర బీజాలను కూడా నా తపశ్శక్తిని దారపోసి సర్వ గృహదాతలకు శ్రేయోదాయకముగా ఈ యంత్రాన్ని నియమించాను తల్లి. శ్రీచక్రరాజము నీ యొక్క దేహమైతే సహస్రనామావళి నీ నామాలు. అందుకే లలిత సహస్రనామానికి శ్రీచక్రానికి రిలేషన్ ఉన్నది. ఎవరైతే సామాన్యముగా మనం బ్రాహ్మణులు కాదు, పండితులము కాదు, అనేక మంత్రాలు మనం వల్లించలేకపోవచ్చు. శ్రీచక్రాన్ని అర్చించేటువంటి విధం వేరే రకంగా ఉంటుంది. ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్క విధముగా అర్చన చేయాలి. వాళ్ళనే శ్రీచక్ర ఉపాసకులు అంటారు. మరి మనలాంటి సామాన్యమైనటువంటి బోటుగాళ్ళకి ఆ అమ్మవారి భక్తులుగా కానీ మీరు ఉన్నట్టయితే ఒక శ్రీచక్రాన్ని కొని తెచ్చుకొని ఆ కోణాలు బాగున్నటువంటి శ్రీచక్రాన్ని కొనాలి. కోణాలు బిందుస్థానం బాగుండాలి. కొన్ని శ్రీచక్రాల్లో బిందుస్థానం మణిగిపోయి ఉంటుంది, అలాంటివి పెట్టుకోకూడదు అన్నమాట. అలాంటి శ్రీచక్రం పెట్టుకొని ఒక రాగి పళ్ళెములో పెట్టి, అమ్మా నాకు ఏమీ రాదు తల్లి, ఒకవేళ మీకు వచ్చుంటే ఈ లలితా సహస్రనామాలను వారానికి ఒక్కసారి చదివి ఆ శ్రీచక్రం మీద వెయ్యండి. మీకు ఒంటిలో బాలేదా, పిల్లలకు జ్వరంగా ఉందా, గాలి పీడ పట్టుకున్నట్టు మీకు అనిపిస్తుందా, అర్హత దగ్గర 200 రూపాయల యంత్రానికి వెళ్ళకండి. ఆ శ్రీచక్రం దగ్గర ఉన్న అంత కుంకాన్ని తీసి బొట్టు పెట్టండి. ఆ శ్రీచక్రం దగ్గర ఉన్న అంత కుంకాన్ని తీసి నోట్లో వేయండి. అప్పుడు మిమ్మల్ని పట్టుకున్నటువంటి నెగటివ్ ఎనర్జీకి మంటలు పుట్టి ఈ దేహాన్ని విడిచిపెట్టి పారిపోతుంది. దాన్ని దెయ్యం అంటున్నారు. అంత శక్తి దీనికి ఇచ్చారు శంకరులు. అందుకే చెప్తున్నారు, అమ్మా ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నువ్వు తిరస్కరిస్తావో అతిక్రమిస్తావో నీ ఇష్టం. నీ పుట్టుకకి నీ ఉనికికి అర్ధరహితమని నిరూపిస్తావో నీ ఇష్టము తల్లి. కానీ అమ్మా నాది ఒక్క కోరిక చివరిగా, నీకు ఆగ్రహం వస్తే చివరిగా నన్నే తినే, ఈ శ్రీచక్రాన్ని మాత్రము అతిక్రమించకు, ఇది సర్వ మానవాళికి శ్రేయోదాయకమైనటువంటిది అని దీనికి సుందరేశ్వరుడే సాక్షి, పరమశివుని పిలుద్దామా అని అంటాడు శంకరుడు. అదిగో అమ్మవారమ్మ దిగ్భ్రాంతి పొందింది ఆ శ్రీచక్రాన్ని చూసి. ఎందుకని? తాను 9 చక్రాల తర్వాత బిందు స్థానములో నన్ను కట్టేశాడా, నన్ను కొలువుదీర్చాడా, నన్ను అందులో నిలబెట్టాడా అర్థం కానిటువంటి స్థితిలో అమ్మవారు అలా ఉండిపోతుంది. అదిగో వచ్చే వారము పరమేశ్వరుడు వస్తాడు, ఏం సాక్ష్యం చెప్పుతాడో, ఇద్దరిలో ఎవరు నెగ్గారో అనేటువంటి ఘట్టము వచ్చే వారము. ఆ పై వారంతో ఈ కథ సమాప్తమవుతుందమ్మా. ఇప్పటికి 64 వీడియోల నుంచి వింటేనే ఈ కథ మీకు అర్థమవుతుంది. ఇది 74వ వీడియో. సర్వం శ్రీ కనకదుర్గ పరబ్రహ్మార్పణమస్తు. హరి ఓం. ఓం శక్తి.
శ్రీ మహాగణపతి మహారాజుకి.